नहीं, ये हाँ, अंदर ले आओ। ऐसा नहीं है।
అతను మాత్రం కాదు, నైట్ అంతా కాదు, అతను తిరిగినా మేము తిరిగినాం.
వస్తే కదా వాళ్ళు ఆఫీసర్లు అన్న వాళ్ళు వచ్చి చూడాలి కదా, ఇళ్లలో నీళ్ళు వచ్చాయి వచ్చి చూడాలి కదా.
కాదు,
ఉదయం వచ్చి ఆధార్ కార్డు తీసుకురండి, 5 కేజీలు బియ్యం ఇస్తానన్నారు.
కాదు, ఒక మనిషికి వచ్చి మామూలుగా కదా, ఒక పూటకి కేజీ బియ్యం అవుతాయి.
5 కేజీలు బియ్యము 2 రోజులకు రావు.
5 కేజీ బియ్యం ఎన్ని రోజులు వస్తాయి?
అదే నేను తీసుకోలే సార్ ఆ బియ్యం. మా 15 మూటల బియ్యం పడేసాం మేము. 5 కేజీలు బియ్యం ఎక్కడ వస్తాయి మాకు? వద్దని నేను తగలను కూడా తగల, అసలు ఫోన్ కూడా పోలా. ఈ నైట్కి ఎక్కడన్నా ఉండండి పోయి అని చెప్పారు. మా కడుపులో మండిపోతా ఉంది. మాకు మున్సిపాలిటీలో పని చేసుకోవాలా, మేము సంపాదించుకోవాలా, రూపాయి రూపాయి కూడ పెట్టుకొని అన్నీ తెచ్చుకుంటాం మేము.
పెద్ద వాగు వచ్చేసిందే.
అది పోమ్మా.